Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise Lord. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఈ దినము దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేలు. దేవుడు మెండుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్. గాడ్ బ్లెస్ you ప్రియదేవుని బిడ్డలారా. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియదేవుని బిడ్డ, దేవుడు నీతో చెబుతున్న ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. నీ జీవితంలో దేవుని గొప్పగా ఘనపరచాలి అంటే, దేవుని గొప్పగా మహిమపరచాలి అంటే, దేవుని గొప్పగా హెచ్చించాలి అంటే, నీ ద్వారా దేవుడి నామం మహిమపరచబడ్డమే కాదు కానీ అనేకులు దేవుడి నీ జీవితంలో చేసిన కార్యాన్ని గురించి చెప్పుకొని విని ఆశ్చర్యపోవాలి అంటే, నీ జీవితంలో ఈ మాట నువ్వు చెప్పాలి అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈ భూమి ఆకాశం పుట్టింది మొదలుకొని ఏ దేవుడు ఏ దేవత చేయలేని కార్యాలు నా దేవుడు నా జీవితంలో చేశాడు అని నువ్వు చెప్పాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చదువుదాం ఈ మాట. తన కొరకు కనిపెట్టుకున్న వారి విషయము విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చెయ్యు మరి ఏ దేవుడు ఏ దేవునిని ఎవడు నే కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడును లేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. ఈ మాట నీవు నీ జీవితంలో చెప్పాలి అంటే చూడండి ఎంత గొప్ప మాట చూడండి. ఈ మాట మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. తన కొరకు కను కనిపెట్టుకున్న వారి విషయంలో నీవు తప్ప తన కార్యము సఫలము చెయ్యు మరి ఏ దేవుణ్ణి, ఈ మాట మరి ఏ దేవుణ్ణి, ఈ మాట మళ్ళీ చెప్తున్నా వినండి. తన కొరకు కనిపెట్టుకున్న వారి విషయం నువ్వు తప్ప తన కార్యము సఫలము చేయు అని రాయబడింది ఇక్కడ. ఈ మాటలోని లోతైన భావం ఏంటి అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాట పరిశుద్ధ గ్రంథములో రాయబడింది అంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ ప్రవచనం నెరవేర్చబడ్డం దేవుడి చిత్తం. రెండో మాట చెప్తున్నాను, దేవుని ప్రియ బిడ్డలందరిలో కూడా దేవుని ప్రియ బిడ్డలందరిలో కూడా దేవుని బలమైన గొప్ప కార్యాలు చేయాలి అన్నది దేవుడి ఉన్నతమైన సంకల్పం. అది నీ ద్వారా దేవుడికి గొప్ప మహిమ కలగాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. ప్రియమైన బిడ్డలారా, మూడో మాటగా చెప్పినట్లయితే ప్రపంచ దేశ చరిత్రలో ఆకాశము భూమి పుట్టింది మొదలుకొని ఇంతవరకు ఎన్ని దేవతలు దేవుళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ చేయలేని ఫలభరితమైన గొప్ప కార్యం నీ జీవితంలో దేవుడు చేయాలి అనేది దేవుడి యొక్క ఉన్నతమైన ఉద్దేశం. ప్రియమైన బిడ్డలారా, అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, చాలా దినములలో అనేక సార్లు అనేక మార్లు మన ఆత్మీయ జీవితంలో దేవునితో అడుగులు వేసినప్పుడు వెనక్కి పడిపోతూ ఉంటామండి. ఏంటి ఆ వెనక్కి పడిపోవడం అంటే, ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను, ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను, ఎంతగానో ఉపవాసం ఉంటున్నాను, ఎంతగానో దేవుని అడుగుతున్నాను, నా ప్రార్థనకు జవాబు రాలేదు, ఇక ఎంతకాలం నేను ఓర్చుకోవాలి అని సనిగే వాళ్ళుగా ఉంటారు. కొంతమంది జీవితాలు చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, ప్రార్థన చేస్తారు, కానీ దేవుడు జవాబును లేటుగా ఇవ్వాలనుకొని కొన్ని రోజులు ఆ ప్రార్థన వింటూ మౌనంగా ఉంటాడండి. ఏం చేస్తారు చూద్దాం వీళ్ళు అన్నట్లుగా దేవుడు అలా మౌనంగా ఉంటాడు. కానీ వీరి ఆత్మీయ జీవితంలో ఎటువంటి వారిగా ఉంటారంటే, దేవుడు జవాబు ఇవ్వకపోతే మందిరానికి రారండి. దేవుడు జవాబు ఇవ్వకపోతే వీరు వీరి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారండి. ఇది దేవుని బిడ్డల యొక్క కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇందాక నేను స్టార్టింగ్లో మీతో ఒక అద్భుతమైన మాట చెప్పాను. ఒక వ్యక్తి జీవితంలో ఒక ఫలభరితమైన గొప్ప కార్యం దేవుడు చేయాలి అని అనుకుంటే ఆ కార్యానికి అనుగుణంగా నీ జీవితకాలం అంతా దేవుడి వాక్యానికి లోబడి, దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తేనే సరిపోదు, కానీ ప్రార్థించిన తరువాత ఆ కార్యము సఫలమయ్యేంత వరకు కూడా దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టే వ్యక్తిగా ఉండాలి. నువ్వు కనిపెట్టకుండా ఉన్నంత కాలము ప్రియమైన బిడ్డలారా, ఫలభరితమైన గొప్ప ఫలాలను నీ ఆత్మీయ జీవితంలో పొందుకోలేవండి. చాలా మంది జీవితంలో జరిగే ఒక చేదు అనుభవాన్ని నేను మీ ఎదుట ఉంచాలని ఆశ కలిగి ఉన్నానండి. ఈ మాట మనం చూద్దాం. ఈ చేదు అనుభవం ఏంటి? ఈ మాట చూడండి, ముప్పై ఏడవ కీర్తన ఏడవ వాక్యం. ప్రియమైన బిడ్డలారా, దేవుని ప్రియ బిడ్డలందరూ కూడా ఈ మాట చాలా జాగ్రత్తగా ఉండాలి.
దేవుడు మన ప్రతి మొర వింటాడు, ప్రతి ప్రార్థన కూడా జవాబిస్తాడు. అయితే నీ జీవితంలో నేర్చుకోవాల్సింది కనిపెట్టుకుంటూ ఉండాలి. ఆ కనిపెట్టే విషయంలో నీ జీవితంలో ఎప్పుడు నువ్వు ఫెయిల్యూర్ కావద్దండి. చూద్దాం, ఈ మాట చూద్దాం. యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. ఈ మాట చాలా ప్రాముఖ్యం ఉంది. నీ జీవితంలో నీ ప్రతి అవసరాన్ని ఎరిగిన దేవుడు అవన్నీ కూడా దేవుడు ఇస్తాడు. ఎందుకంటే నీకు నాకు బాగా తెలుసు, దేవుడు ఇస్తేనే తప్ప మన జీవితంలో ఏదైనా మనకు దొరుకుతుంది. దేవుడు ఇవ్వలేదు అంటే ఇక మన జీవితంలో భూమి మీద ఎప్పుడు ఏది కూడా దొరకదు అనే సత్యం నీకు నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన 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 ఈ భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నిటికీ కూడా సమస్తాన్ని ఇచ్చేది ఆయనే. ఆయనే. సింహము పిల్లలు లేమి గలవై యెహోవా కొరకు అవి కేకలు వేస్తూ అరుస్తూ ఉంటే దానికి ఆహారం ఇచ్చేది దేవుడే. చీమలకు దేవుడు ఆహారం ఇస్తాడు. ఇలా జీవకోటి కన్నిటికి కూడా ఆహారాన్ని ఇచ్చేది ఆయనే. ఆయన మాట బయటికి వచ్చిందంటే ప్రపంచ దేశ చరిత్రలో ఉన్న ప్రతి బిడ్డకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలనో అన్నిటినీ ఇచ్చేది దేవుడే. అయితే ఈ మాట చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలకు దేవుడు ఒక మాట చెప్తున్నాడు. జ్ఞానవంతులైతే దీన్ని చాలా జాగ్రత్తగా హృదయంలో దాచుకొని వాక్యానుసారంగా జీవిస్తూ నా జీవితంలో ఒక ఘనమైన కార్యాన్ని నేను పొందుకోబోతున్నా అని నమ్మకంతో గంతులు వేస్తూ ఉంటారండి. మళ్ళీ చెప్తున్నా, వారి జీవితంలో వాక్యానుసారంగా జీవించడం మొదలుపెట్టినప్పుడు జీవితంలో ఎప్పుడు కూడా ఓడిపోరు. ఘన ఫలభరితమైన విజయాన్ని వారు పొందుకుంటారండి. ఎందుకంటే వాక్యము వారి లోపల ఉంది కాబట్టి, ఎందుకంటే వారు వాక్యానుసారంగా జీవిస్తున్నారు కాబట్టి, ఎందుకంటే ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మార్చబడి దేవుడి మార్గములో వారు నడుచుతున్నారు కాబట్టి దేవుడు వారిని తప్పక తన జనులను దీవిస్తా అన్న వాగ్దానాన్ని చేతపట్టుకున్నారు కాబట్టి వారి జీవితంలో ఫలమైన గొప్ప కార్యాలు వారు ఖచ్చితంగా పొందుకొని తీరుతారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే వారు కనిపెట్టేటువంటి వారిగా ఉంటారు కాబట్టి. చూడండి, ఈ వాక్యం ఏం మనకు నేర్పిస్తుందో చూద్దాం. యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుడి, తన మార్గములను వర్ధిల్లాలని తన మార్గములను వర్ధిల్లు వాని చూచి వ్యసనపడుకుము, దురాలోచనను నెరవేర్చుకుని వారిని చూచి వ్యసన పడుకుము అని రాయబడింది. ఇక్కడ చూస్తే కన్నా ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఒక విశ్వాస జీవితంలో కనిపెట్టుకునేటువంటి అనుభవం లేకపోతే ఈ లోకములో అటు ఇటు చూస్తాడంట. అటు ఇటు ఇద్దరు ఎవరున్నారంట? ఇక్కడ రాయబడింది, తన మార్గము వర్ వర్ధిల్లు వాడిని చూచి వ్యసన పడుకుమని రాయబడింది. కొంతమంది వారి జీవితంలో ఒక వేలో వాళ్ళు వర్ధిల్లుతూ ఉంటారు, కానీ నా జీవితంలో ఎందుకు జవాబు రాలా, ఎందుకు నా ప్రార్థనకు జవాబు దేవుడు ఇవ్వలే? వాళ్ళు కారు కొన్నారు, వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, వారు ఫ్లైట్ వాళ్ళు వాళ్ళు ఫ్లాట్ కొన్నారు, వారికి ఉద్యోగం వచ్చింది, వారికి వివాహమైంది వారి పిల్లలకు, నా పిల్లలకి ఏంటి? ఇలా చెప్పుకుంటూ పోతే వర్ధిల్లుతూ ఉన్న వారిని చూచి దేవుని వాక్యం చెప్తుంది, వ్యసన పడకు అని చెప్తుందండి. ఎవరు ఇటువంటి సమర్పణ కలిగిన వ్యక్తులుగా ఉంటారంటే, దేవుని కొరకు కనిపెట్టుకుంటూ తన హృదయ వాంఛలన్నీ దేవుడు తీర్చగలడు అని దేవుని వైపు చూస్తున్న వారు ఏం చేస్తారంటే, ఈ లోక సంబంధమైన ఇటు అటు చూడండి, ఈ ఈ చూపులో కూడా ఇటు అటు చూచేటువంటి వారిలో కూడా వ్యసనపరుడు అనే దయ్యం ఒక దయ్యం పడుతుంది వాళ్ళకు. బైబిల్ చెప్తుంది కదా, వ్యసన పడకుము అని రాయబడింది. వ్యసనపడి దయ్యం వాళ్ళకి పట్టింది అనుకోండి, ఎప్పుడు కూడా దేవుని మీద ఉన్న భక్తి పోతుంది, దేవుడి మీద విశ్వాసం పోతుంది, వాళ్ళ మీదనే పడుతుంది. ఇది భయంకరమైన దయ్యం. అందుకే దేవుని బిడలకు దేవుడు చెప్తున్నటువంటి మాట, వ్యసన పడకుము. దేవుడు వారికి పిల్లల్ని ఇచ్చాడా? వ్యసన పడకుము, నువ్వు దేవుని దగ్గర అడుగు. నీ ప్రార్థన కూడా దేవుడు జవాబిచ్చి అద్భుతమైన రీతిలో నీకు ఎట్టి బిడ్డల్ని ఇవ్వాలనో, ఎట్టి కారు ఇవ్వాలనో, ఎట్టి ఫ్లాట్ ఇవ్వాలనో, ఎట్టి ఇండ్లు ఇవ్వాలనో అవన్నీ కూడా దేవుడు తప్పకుండా దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్న వారికి తప్పకుండా ఇస్తాడు. అయితే నీ జీవితంలో వ్యసనము అనేది పడకూడదు. ఎందుకు ఈ మాట దేవుడు చెప్పాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీలో వ్యసనపడే తత్వం ఉండకుండా ఉండడం దేవుని చిత్తం. నీవు దేవుని కొరకు కనిపెట్టుకునే వ్యక్తిగా ఉన్నట్లయితే వ్యసన పడవు, కానీ దేవుని కొరకు ఎదురు చూస్తూ గొప్ప ఈవులను పొందుకునే వ్యక్తిగా నువ్వు ఉంటావు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో మాట కూడా మనము తెలుసుకుందాం. దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూచి వ్యసన పడకుము. ఈ ఈ మాట చూడండి, దురాలోచనలతో జీవిస్తున్నటువంటి వారిని చూచి ఇక్కడేమో రాయబడింది, వ్యసన పడకుము. ఇది కూడా ఒక భయంకరమైన దయ్యం. వాళ్ళు అలా జీవించి వెళ్ళిపోతున్నారు కదా ఉన్నతమైన స్థితికి, నేను ఎందుకు ఇలా ఉండాలి? ఒక అబద్ధమేగా, ఒక తప్పిదమేగా. వారు చూడు, వారి కొదవలన్నీ తీర్చబడ్డాయి, కొరతలన్నీ తీర్చబడ్డాయి, వారికి ఇంకా ప్రాబ్లమే లేదు. కానీ క్రియలు చూస్తే కరెక్ట్గా లేవు. దురాలోచనతో వారు చేసిన క్రియలు ఒకరోజు ప్రియ దేవుని బిడ్డలారా వారి మీదకి దిగి వస్తాయి. సమస్య అప్పుడు ఎట్లుంటుందంటే ఆ సమస్యను ఎవరు తీర్చలేరు. వారి దురాలోచనలే వారికున్న పరువును, గౌరవాన్ని, విలువను, ఖ్యాతిని అన్నిటినీ దెబ్బకొట్టి వారిని ఎంతో బాధలోకి దొబ్బేసి వారి మీద ఒక నేరారోపణ చేసి, వీళ్ళు దురాలోచనతో నా ఆస్తిని చూచి, లేకపోతే నా ఉద్యోగాన్ని చూచి వీళ్ళు బొంకారు, అబద్ధమాడారు, మోసం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వారి జీవితంలో నేరారోపణలు జరుగుతూ ఉంటాయి ప్రియదేవుని బిడ్డలారా. కానీ దేవుని బిడ్డల జీవితంలో చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇటు అటు చూడడం దేవుని చిత్తం కాదండి. నీకు ఏం కావాలనో దేవునికి తెలుసు, ఎప్పుడు ఇవ్వాలనో దేవునికి తెలుసు అని నువ్వు గ్రహించి ఆయన మార్గములో నువ్వు అడుగులు వేసినట్లయితే, కనిపెట్టుకుంటూ ఉన్నటువంటి వ్యక్తివైతే దేవుని వాక్యం చెప్తుంది, ఖచ్చితంగా నీ హృదయ వాంఛలన్నీ కూడా దేవుడు తీర్చి ఈ లోకంలో నీ జీవితంలో నీ కొదవలను కొరతలను తీర్చి నిన్ను ఆశీర్వదించిన విధానాన్ని చూచి అన్యులు అనేక మంది చెప్పుకుంటాడు, ఇటువంటి గొప్ప దేవుడు ఉన్నాడనే సత్యం మాకు తెలియదు అని. నిన్ను బట్టి వారు దేవుని వైపు త్రిప్పబడతారు. అది దేవుడి ఉన్నతమైన ప్రణాళిక అయి ఉన్నది ప్రియదేవుని బిడ్డలారా. ఎలాంటి జీవితం మనం జీవించి దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవాలో ఒక అద్భుతమైన మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. నూట ముప్పైవ కీర్తన ఆరో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుకున్న కనిపెట్టుకుంట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకుంటున్నది. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుకుంట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుకునిచున్నది. ఆమేన్ చెప్దామా? అద్భుతమైన జీవితం అండి. ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డలారా, కావలివాడు ఎప్పుడు కూడా ఏమనుకుంటాడు తెలుసా? నా టైము తెల్లవారితే నా డ్యూటీ అయిపోతుంది కాబట్టి ప్రభా ఎప్పుడు తెల్లవారుతుంది, ఇంకో గంట, రెండు గంటలు, మూడు గంటల అని రాత్రంతా కూడా తెల్లవారేంత వరకు కనిపెట్టుకుంటూ ఉంటాడండి. తెల్లవారిన వెంటనే తన పని అయిపోతుంది. దేవుడు ఎందుకు ఈ మాట ఇక్కడ మీతో చెప్తున్నాడంటే, నీ జీవితంలో కూడా కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే ఒక దినము రాబోతుంది పగలు, ఒక దినము రాబోతుంది ఆశీర్వాదంతో నింపబడిన దినము, ఒక దినము రాబోతుంది నీ ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకునే దినము. నీ జీవితం నీ జీవితంలో గుర్తుపెట్టుకో, నీ ప్రతి మొర కూడా దేవుడి విని ఒక అద్భుతమైనటువంటి జవాబు ఇవ్వబోతున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే మన జీవితంలో కనిపెట్టుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి, కానీ దేవుని విషయంలో కనిపెట్టుకోకుండా దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి వ్యక్తులుగా మనం ఉండడం ఎంత మాత్రం కూడా మంచిది కాదు అని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. ఈ మాటను మనం చూద్దామా? ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం ఒకటవ వాక్యం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతమైన మాట అండి. ప్రతి దానికి సమయము కలదు అని రాయబడింది ఇక్కడ. కాబట్టి మన జీవితంలో కూడా ఒక అద్భుతమైన సమయం ఉంది. ఆ సమయము కొరకు నీవు నేను ఎప్పుడు కూడా ఏం చేయ ఏం చేయాలి అంటే ఎదురు చూస్తూ కనిపెట్టుకుంటూ ఉండాలి.
అంతవరకు నింద భరించు, అవమానమా భరించు, ఎదురుగా వ్యతిరేకంగా మాట్లాడారా భరించు, కొట్టారా భరించు, తిట్టారా భరించు, మనుషులు నిన్ను చిన్న చూపు చూసారా భరించు, పర్వాలేదు. ఇవన్నీ నువ్వు తీసుకో, ఒకరోజు తీసుకో. ఎందుకంటే ఒకరోజు నీ సమయం అంటూ వస్తుంది. నువ్వు ఏదైతే ఏ చేదు అనుభవాలు గుండా వెళ్తున్నావో, దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు అని అనుకుంటున్నావో అది పొరపాటు. దేవుడు ప్రతిదీ కూడా చూస్తున్నాడు. నన్ను అన్నారు ఒకప్పుడు, ఏ నువ్వు ఎందుకు పనికిరావు అన్నారండి. నన్ను అన్నారు, అసలు నీది ఒక జీవితమేనా అన్నారు. నన్ను నా జీవితంలో ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు, అసలు నేను బ్రతకడం వేస్ట్, చచ్చిపోతే బెస్ట్ అనుకున్న దినాలు నా జీవితంలో ఎన్నో. కానీ ఆయన వైపు చూస్తూ అలా ప్రతి దినము అడుగులు వేయడం మొదలుపెట్టానండి. కానీ ఒక టైం వచ్చింది, నా టైం వచ్చింది. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. నేను వారిలాగా దాడి చేయకుండా, నేను వారిలాగా విరోధంగా మాట్లాడకుండా నా దేవుని సన్నిధిలో ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటూ వచ్చాను, కనిపెట్టుకుంటూ వచ్చాను. నా మీద రాళ్ళు వేసిన వాళ్ళు, నన్ను దూషించిన వాళ్ళు, నన్ను నిందించిన వాళ్ళు, నా పుట్టుక వ్యర్థమన్న వాళ్ళు, నన్ను ఊర్లో లేకుండా చేయాలనుకున్న వాళ్ళు, నా మీద కుట్రలు పన్నిన వాళ్ళు, నా మీద ఇక ఎన్నో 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 అబద్ధపు నేరములు మోపిబడిన వాళ్ళు. సో వీళ్ళన్నీ ఒక భాగమైతే అలా అలా పక్కన పెట్టి నీతో నేను మాట్లాడుతున్న ప్రభా నాకు జవాబీ నాయన అని అడగడం మొదలుపెట్టాను, ఎదురు చూడడం మొదలుపెట్టాను. ఒక టైం వచ్చింది, ఆ టైంలో దేవుడు నన్ను నిలబెట్టడం మొదలుపెట్టాడండి. అద్భుతం చెప్పమంటారా? ఆశ్చర్యమైన రీతిలో ఎక్కడి నుంచో ఎక్కడికో అలా తీసేస్తాడండి. అసలు నేనే అంటే యేసుక్రీస్తు గురించి చెప్పడం ఏంటి, ఎక్కడో ఉన్నవాణ్ణి నేను, అసలు ప్రభువాని పిలుచుటకు యోగ్యత లేని వాడిని నన్ను, ఎన్నో భయంకరమైన విపత్తుల్లో ఉన్నవారిని కానీ దేవుడు నిలబెట్టాడండి. ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో నా జీవితానికి విలువే లేదు. కానీ నా దేవుడు రెండు వేల తొమ్మిది నుంచి నా జీవితానికి ఒక విలువనిచ్చాడు. అంతవరకు నా జీవితానికి విలువే లేదు. నీ టైం కూడా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత బాధలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా, ఎన్ని భయంకరమైన విపత్తుల్లో ఉన్నా, నువ్వు అప్పులలో ఉన్నా, వ్యాధి బాధలలో ఉన్నా, నిందల అవమానాల్లో ఉన్నా, లేమిలో ఉన్నా, ఆకలి దప్పికల్లో ఉన్నా, నువ్వు ఏ భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నా, నీ ప్రార్థన చూస్తున్న దేవుడు నిన్ను వాటినన్నిటి నుంచి విడిపించగలడు. నీకంటూ ఒక అద్భుతమైన టయాన్ని దేవుడు సిద్ధం చేశాడు. రెండో మాట నేను మీతో పంచుకోబోతున్నానండి. ఏంటి ఆ మాట? యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని మనం చూద్దాం. యెహోవా ఇలాగా సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చి తిని, రక్షణ దినమెందు నిన్ను ఆదుకుంటుని. బయలువెల్లుడి అని బంధింపబడిన వారితోనూ బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పును. దేశమును చక్కబరిచిన పాడైన పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. ఆమేన్ చెప్దామా? ఎంత గొప్ప మాట అండి. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, అనుకూల సమయమందు దేవుడు నీ ప్రతి ప్రార్థన కూడా జవాబు ఇచ్చి నీ ఏ బంధకాలలో ఉన్నావో, అది అప్ప, అది వ్యాధ, అది బాధల, అది నిందల, అది అవమానాల, అది లేమా, అది గర్భఫలములో ఉన్న కొదవా, ఎనిబడి నీ జీవితంలో ప్రియమైన బిడ్డలారా, నీకు వివాహం కాలేదా? అద్భుతం, నీ దగ్గరికి ఎత్తుకుతూ వచ్చి వివాహం చేసుకోవాడు దేవుని ఇస్తాడండి. ఇలా చెప్పుకుంటూ పోతే నీ ప్రార్థనకు ఒక టైం ఉంది, కొన్ని గడియలు ఉన్నాయి. అద్భుతమైన రీతిలో ఆ గడియలలో దేవుడు నిన్ను ఆమెనన్నప్పుడు ఎట్లుంటదంటే ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, అక్కడ నిబంధనకు నిన్ను గుర్తుగా దేవుడు పెట్టాడంట. చూడండి ఈ మాట చూడండి, దేశము చక్కపరచదని పాడైపోయిన స్వాస్థ్యము పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. నీ అనుభవాలే, నీ నిందలే, నీ బాధలే, నీ వేదనలే దేవుడి కొరకు నిన్ను సాక్షిగా నిలబెట్టేటువంటి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుడు నిన్ను ప్రతిష్ఠించబోతున్నాడండి. దేవుడు నిన్ను నిబంధనకు ఒక గుర్తుగా పెట్టబోతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఎంత బా ఎంత అద్భుతమైనటువంటి మాట అండి ఇది, ఎంత ఆశ్చర్యమైనటువంటి మాట అండి. నువ్వు ఎంతగా కనిపెట్టుకుంటూ ఉన్నావో దానికి ప్రతిఫలంగా ఒక గొప్ప ప్రత్యేకమైన దేవుడి కృప నీ మీద ఉంచి నిన్ను నిలబెట్టబోతున్నాడు. అందుకే జీవితంలో దేవుని కొరకు కనిపెట్టుకునేటువంటి వారు బలము కలిగిన వారిగా ఉంటారండి, శక్తి కలిగిన వారుగా ఉంటారండి. వారు దేవుడి కృపతో నింపబడిన వారిగా ఉంటారు, ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా ఉంటారు. వారి జీవితంలో ఎన్ని ఆటంకులు, విరోధములు, వ్యతిరేకలైన వ్యతిరేకతలు అయినప్పటికీ వారి హృదయములో నుంచి ఒక కేక్ ఉంటుంది, నేను నా దేవుడి కృపను పొందుకోబోతున్నాను, నా దేవుడి దీవెన నేను పొందుకోబోతున్నాను, నా దేవుడి కరుణ హస్తము నా మీదికి రగ రాబోతుంది, నన్ను దేవుడు నిలబెట్టబోతున్నాడనే హృదయములో ఒక మంట వాళ్ళ ఉంటుంది. వారు ఎప్పుడు కూడా ఓడిపోయేటువంటి వారు కానే కాదు ప్రియమైన బిడ్డలారా, వారు జయ జీవితాన్ని జీవించేటువంటి వారు అని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఒక అద్భుతమైన నేను మాట నేను మీతో పంచుకుంటానండి. ఒక వ్యక్తి జీవితంలో దేవుడి చిత్తాన్ని కనిపెట్టుకునే విషయంలో దేవుని బిడ్డలుగా మనం ఎంతో రోషం కలిగిన వారిగా ఉండాలండి. మన దేవుడు మామూలు దేవుడు కాదండి. తన బిడ్డ కొరకు తన ప్రాణాన్నే పెట్టి, తన రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి నిన్ను కొన్నాడు. నీకేం కావాలో దేవునికి తెలుసు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి విషయంలో దేవుడు ఎంత మాత్రము కూడా చెయ్యి విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఒక వ్యక్తి జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సత్యాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఆదికాండం యాభైవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుంచి తీసుకొని పోవాలని చెప్పి ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను. చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? యోసేపు ఐగుప్తు దేశములో రాజుగా ఉన్నప్పుడు దేవుడు యోసేపును దీవించినప్పటికీ కూడా యోసేపు తన జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా మరణించక ముందే తీసుకున్న అద్భుతమైన తీర్మానం ఏంటి తెలుసా? మనం ఇక్కడున్నాము ఐగుప్తు దేశంలో, అయితే దేవుడు ఖచ్చితంగా మన మొర వింటాడు. అంటే దాదాపు కొన్ని వందల సంవత్సరములు కొన్ని వందల సంవత్సరాలు సంవత్సరములు ఐగుప్తు దేశములో ఇజ్రాయేల్ ప్రజలు ఎట్టి పనులు చేస్తూ బానిసలుగా ఉంటూ మొరపెడుతూ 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 ఉన్నారు. అయితే యోసేపు హృదయంలో ఏం తెలుసా? అతను చనిపోయినా కూడా అతని ఎముకలు ఆ ప్రాంతంలో ఉండడం ఇష్టం లేదు. అందుకే అతని హృదయంలో ఉన్న మంట నేను మీతో పంచుకుంటున్నానండి. ఖచ్చితంగా చూడండి, ఈ మాట చూడండి, చూడండి ఎంత ఆశ్చర్యమో. మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, ఖచ్చితంగా చూస్తాడు దేవుడు మిమ్మల్ని, మీ ప్రార్థన దేవుడు వింటాడు, ఈ ఐగుప్తు దేశము నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. అద్భుతమైన మాట చూడండి. అంతవరకు నీవు నేను ఏం చేయాలంట? కనిపెట్టుకుని ఉండాలంట. అతని హృదయంలో చూడ చూడండి, దేవుని బిడ్డగా అతని ఎముకలు ఆ ప్రాంతంలో ఉండడం కూడా యోసేపుకు నచ్చలేదు. నా దేవుడు విడిపిస్తాడు, నేను దేవుని సంబంధిని అనేటువంటి ఉద్దేశంతో అతని విశ్వాసానికి, అతని ఎదురు చూపుకి ప్రతిఫలంగా ఒక రోజు రాబోతుంది, ఒక టైం రాబోతుంది, ఒక అద్భుతమైన గడియలు రాబోతున్నాయి. నా బిడ్డలు, దేవుని బిడ్డలు విడిపించబోతున్నారు. వాళ్ళు విడిపించి ఈ ఐగుప్తు దేశము నుంచి బయలు వెళ్ళేటప్పుడు నా ఎముకలు కూడా మీరు తీసుకుపోండి, నా ఎముకలు కూడా మీరు తీసుకుపోండి అని చెబుతూ ఈ మాట చూడండి. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలు ఇక్కడ నుండి తీసుకుపోవాలని చెప్పి ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను. చప్పట్లు కొట్టి దేవుని కనుక ఎంత నమ్మకం అండి, ఎంత నమ్మకం అండి. ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన ప్రతి ప్రార్థన కూడా దేవుడు తప్పక జవాబిస్తాడు. అయితే నువ్వు నేను నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైన పాఠం ఏం తెలుసా? ఎదురు చూపు. బైబిల్ చెప్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకొని పక్షి తన రెక్కలు చాపి పైకి ఎగురునట్లుగా ఉన్నతమైన వాటిని చూస్తూ ఉన్నతమైన స్థితిలోకి దేవుని బిడ్డలు అడుగు పెట్టబోతున్నారండి. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దామా? ఆమెన్, హల్లెలూయా. నూట నలభై ఆరవ కీర్తన ఐదవ వాక్యం. ప్రియమైన బిడ్డలారా, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు, వాడు ధన్యుడు. ఒక ధన్యకరమైన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుడి వైపు చూస్తూ దేవుడిచ్చిన రక్షణ అనుభవిస్తూ దేవుడు మన ప్రతి మొరకు కూడా జవాబిస్తాడని, ఆయన వాగ్దానం చేస్తాడని నమ్మి విశ్వసించేటువంటి వ్యక్తి తన జీవితంలో ధన్యకరమైనటువంటి వ్యక్తి. ప్రియమైన బిడ్డలారా, అందరూ కాదు ధన్యులు. ఎదురు చూస్తున్నటువంటి చూస్తారో, ఎదురు చూస్తూ ఉంటారు చూడండి, వారు మాత్రమే అద్భుతమైన ధన్యులు అండి, అద్భుతమైన ధన్యులు. ప్రియమైన బిడ్డలారా, ఛాలెంజింగ్తో కూడిన మాట. ఎవరి హృదయంలో వాగ్దానం ఉంటుందో, దేవుడు చేసిన వాగ్దానం, వారు తన జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు, ఎప్పటికీ ఓడిపోరు. ఆ వాగ్దానం మీద నమ్మిక ముంచి వారిని దేవుడు నిలబెడతాడు. ప్రియమైన బిడ్డలారా, విలాప వాక్యములు మూడు ఇరవై ఐదు మనం చదువుకుందామా? తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపరుద్దామా? ఈ మాట చూడండి. నువ్వు దేవుని మీద ఆశ పెట్టుకుని ఉంటే, కనిపెట్టుకుని ఉంటే, దేవుని వాక్యం చెప్తుంది ప్రి ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడి దయ నీ మీదకి దిగి వస్తుందండి. ఖచ్చితంగా దేవుడి దయ నీ మీదకి దిగి వస్తుంది. కాబట్టి నీ జీవితము ఒక ప్రత్యేకమైన జీవితంగా ఉంటుంది. చాలా మంది జీవితాలలో ఎదురు చూపులో ఓడిపోయి మనుషుల మీద ఆధారపడుతూ ఉంటారు. నన్ను అడిగితే మనుషుల మీద ఆధారపడుతూ ఉంటారు, డబ్బు మీద ఆధారపడుతూ ఉంటారు, లోక సంబంధం మీద ఆధారపడుతూ ఉంటారు. ఇవి ఏవి కూడా మన జీవితంలో ధన్యకరమైన జీవితాన్ని ఎప్పుడు కూడా ఇవ్వవు. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. దేవుని మీద ఆధారపడిన వ్యక్తుల జీవితాల్లో చరిత్రలో ఎక్కడ ఓడిపోయినట్లు ఓడిపోయినట్టు కూడా లేదు. ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఆశ్రయించిన వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుడు తప్పకుండా వారిని కనికరిస్తారు, వారిని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఈ మాట, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. లోకములో ఎవరైనా నిన్ను త్రోసివేయచ్చేమో, నేను పెట్టాను అనొచ్చేమో, నేను లేకపోతే నువ్వు లేవు అనొచ్చేమో, కానీ నిన్ను నన్ను కన్న దేవుడు ఉన్నాడు చూసావా? తన రక్తం ఇచ్చుకున్న దేవుడు ఉన్నాడు చూసావా? ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకుని ఉంటే గన ఆయన నీ ఆశను చూస్తున్న దేవుడు, నీ ఆలోచనలు చూస్తున్న దేవుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త. కాబట్టి లోకములో అందరూ నిన్ను మర్చిపోయినా కూడా దేవుడు ఎప్పుడు కూడా నిన్ను మర్చిపోడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుడి ప్రవచన వాక్య వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడుతూ ఉంది కాబట్టే నిన్ను దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడండి. చూడు ఈ మాట చూడండి, తను ఆశ్రయించు వాడి ఎడల యెహోవా దయాళుడు, దయాళుడు, దయ చూపించేటువంటి వాడంట. రెండో మాట చూడండి, తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయ చూపువాడు. ఎంతగా అయితే మనం వెతుకుతామో ఆయన్ని, ప్రభా నీవు లేకపోతే నా జీవితానికి విలువ ఉండదు ప్రభా, నీవు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా అని నువ్వు ఎప్పుడైతే ఆయన్ను వెతకడం మొదలు పెడతావో ఖచ్చితంగా దేవుడి దయాన్ని నీ మీదకి వచ్చినప్పుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ప్రభు పెట్టినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోతారండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఉన్న కొదవలు, కొరతలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు, నిందలు సమస్తము దేవునికి తెలుసు. అయితే నువ్వు నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి పాఠం ఏందన్నా ఉందా అంటే కనిపెట్టుకో కనిపెట్టుకోవడం అండి. యేసుక్రీస్తు కొరకు ఎంతోమంది కనిపెట్టుకున్నారండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ప్రియ బిడ్డలు నాయనా నీ సన్నిధిలో ఎన్నో ప్రార్థనలు చేస్తారయ్యా. అయ్యా విలువిలలాడుతూ అయ్యా ఎప్పుడు నా ప్రార్థనకు జవాబు వస్తుందని ఎదురు చూస్తుండగా నాయన తండ్రి ప్రతి దానికి సమయము కలదు అని మాట్లాడావు తండ్రి. ఆ సమయములన్నీ ద్వారము తెరవండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రభువా ప్రతి కన్నీటిని తుడచండి, అద్భుతములు జరిపించండి నాయన, ఆశ్చర్యములు జరిపించండి నాయన. తండ్రి గొప్ప బలమైన కార్యములు నాయన, ప్రపంచ దేశ చరిత్రలో ఏ దేవుడు ఏ దేవత చేయలేని కార్యాలు నీ బిడ్డల జీవితంలో ఉన్న కొదవలను తీర్చండి, కొరతలను తీర్చండి, రోగాలను తొలగించండి, ముయ్యబడ్డ గర్భాలను తెరచండి అయ్యా. ప్రతి విధమైన ఆశీర్వాదం నీ బిడ్డల మీదకి దిగి రావాలయ్యా. నీ బిడ్డలను తలగా ఉంచే దేవుడవు కానీ తోకగా ఉంచే దేవుడవు కాదు నాయన. తండ్రి ప్రతి మొర ప్రతి మొరకు జవాబునిచ్చిన తండ్రి సిలువ చాటున ప్రతి బిడ్డను మరుగుపరిచి నీ కృపతో, నీ సమాధానముతో, నీ దీవెనతో, నీ మేళ్లతో, నీ ఆశీర్వాదముతో అద్భుతమైన దైవశక్తితో నింపి రజా అంచెలంచెలుగా దీవించి అయినా నీ బిడ్డల ద్వారా నీవు మాత్రమే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమేన్.